ఆపదలో ఆదుకున్న ఆపద్బాంధవుడు మధుసూదన్ రెడ్డి అని తెలియజేసిన Anjaneyapuram Y C P booth convener Vaddipalli Subbarayalu నిస్సహాయతతో ఉన్నటువంటి నన్ను ఆదరించి మా కుటుంబానికి అండగా ఉంటానని భరోసా కల్పించి ఇచ్చిన మాట ప్రకారం నా సతీమణి వడ్డిపల్లి నాగమానిని శ్రీకాళహస్తి దేవాలయం నందు ఉద్యోగం ఇప్పించి కాపాడారు. వారికి ఎప్పుడు రుణపడి ఉంటానని తెలియజేశారు. అనంతరం వారు ప్రసంగించారు.
వారు శ్రీకాళహస్తికి నాయుడుపేటకి విచ్చేసినందుకు స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా శ్రీకాళహస్తి నియోజకవర్గ బి మధుసూదన్ రెడ్డి గారికి మూడోసారి టికెట్ ఇచ్చిన వరకు మరీ మరీ సంతోషంగా మా మా గ్రామస్తులంతా బాగా సంతోషంగా ఉన్నాము. అదేవిధంగా ఈసారి మా బిఎఫ్ మధుసూదన్ రెడ్డి గారిని బంపర్ మీద గెలిపించుకొని మా మంత్రి పదవికి తీసుకునేందుకు ప్రయత్నిస్తాము. మా శ్రీకాళహస్తి నియోజకవర్గ బిఎఫ్ మధుసూదన్ రెడ్డి ఎమ్మెల్యే గారు నాకు యాక్సిడెంట్ జరిగిన తర్వాత నాకు ఎంతో సహాయ సహకారాలుగా కృషి చేసి నాకు చాలా చాలా ఆర్థిక సహాయం చేశాడు. అదేవిధంగా నాకు హాస్పిటల్ కొట్టిన వచ్చినప్పుడు హాస్పిటల్లో కొద్దిగా హాస్పిటల్ మామూలు యజమానితో మాట్లాడి ముప్పై లక్షలు ఖర్చు చేసి దాంట్లో కొద్దిగా పర్సెంట్ తగ్గించి దానికి తగ్గట్టుగా దానికి తగ్గట్టుగా బిల్లు కట్టుకొని సహాయం చేశాడు. అదేవిధంగా నాకు జీవితం లేకున్నప్పుడు మా భార్యకి కళాశాల గుళ్ళో కళాశాల గుళ్ళో జాబ్ ఇప్పించి చెప్పించి నాకు మర్యాదపూర్వకంగా నా ఖర్చు నిమిత్తానికి ఆ వచ్చే పది రూపాయలతో పెట్టుకొని పెన్షన్ చేసుకుంటూ నేను పెన్షన్ చేసుకుంటూ తీసుకుంటున్నాను. అదేవిధంగా మా బిఎస్ మధుసూదన్ రెడ్డి ఆయన నాయకత్వం ఇదే విధంగా చిరకాలం ఉండాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుతూ ఆయనకి ఎప్పుడు కను నేను కనుమెలలా ఆయన తోడు ఎప్పుడు ఆయన వెంట ఉంటాననేసి నా మనస్ఫూర్తిగా నేను తెలియజేస్తున్నాను. జై జగన్మోహన్ రెడ్డి, జై మదన్న, జై వైఎస్ఆర్ పార్టీ. అదేవిధంగా మన ప్రీత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పేదల పాలిట ప్రతి ఒక్కరికి అక్క చెల్లమ్మలకి అవ్వాతాతలకు అండగా నిలిచి పెన్షన్ వాలంటీర్ వ్యవస్థతో పెన్షన్ ఇంటింటికి ఉదయం ఒకటో తేదీ ఉదయం ఐదున్నర ఆరు గంటలకంతా ఇప్పించడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు వచ్చి రాజకీయ పరిహారం తెచ్చి చంద్రబాబు నాయుడు పెన్షన్ని వాలంటీర్ చేసి ఇవ్వకూడదు అనేసి దాన్ని ఇచ్చేసి అవ్వాతాతలకి, వృద్ధులకి, వికలాంగుల పెన్షన్లకి, బెడ్ రెస్ట్ తీసుకునే పెన్షన్దారులకి ఇబ్బంది కలిగిస్తూ ఇప్పుడు మూడోళ్ళు అవుతున్న ఇంతవరకు పెన్షన్ ఎవరికి ఎవరికి అందట్లేదు. అది కూడా ఏంటంటే సచివాలయంలో పోయి తీసుకున్నాడు. సచివాలయం పోవాలంటే ఒక్కొక్కరు మూడు నాలుగు కిలోమీటర్ ఐదు కిలోమీటర్ ఉంది. అక్కడ వృద్ధులు పోవాలన్నా ముసలి వాళ్ళు పోవాలన్నా వికలాంగులు పోవాలన్నా ఇబ్బంది పడుతున్నారు. ఇది గమనించుకోని ప్రతి ఒక్కరూ మన కాళహస్తి వరకు మధుసూదన్ రెడ్డికి ఓటేసి మళ్ళీ మనం ముఖ్య ఎమ్మెల్యే చేసి జగనన్న ముఖ్యమంత్రి చేసి మన మదన్ని మంత్రిగా చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరీ మరీ చెప్తున్నది ఏంటంటే మన ముస్లిం మన అవ్వ తాతలకి, అక్కా చెల్లెమ్మలకి, వికలాంగులకి, వృద్ధులకి, బెడ్ చేసుకునే అందరికీ, డయా డయాలిసిస్ పేషెంట్లకి అందరికీ పెన్షన్లు ఇంటి వద్దకే ఐదు తెల్లవారుతో ఒకటి తెల్లవారుతో ఐదు గంటలకి చేర్చే వెడల వాలంటీర్ని వాలంటీర్ వ్యవస్థని దృష్టి పట్టించి చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు పెట్టిన ఆ ఎమ్మెల్యే పార్టీ పార్టీ కార్యకర్తలు అందరిని దృష్టి పెట్టి వాలంటీర్ని సర్టిఫై చేసి వాలంటీర్ని వ్యవస్థని ఆఫీస్ చేసి ఇప్పుడు పెన్షన్ మూడు అవుతున్నాం, ఇంతవరకు పెన్షన్ మా మాకు రావట్లేదు. కానీ మరీ మరీ ఇబ్బంది పడి ముసలి వృద్ధులు ఎండలకు ఇబ్బంది పడి ఇప్పుడు నుండి ఎండలకు forty five forty three percent ఎండలు కాస్తుంటే కూడా ఈ ఎండలకు సచివాలయం నడిపి తీసుకోవాలంటే ఇబ్బంది పడుతున్నది. దీన్ని దీన్ని ఖచ్చితంగా మామూలు ఎలక్షన్ ఎలక్షన్ కమిషనర్కి మేము చెప్తున్నాం, దీన్ని ఒక రవ్వ చేసి ఖండించమని చెప్పి చెప్తున్నాం.